ఇక్కడ మేము ముందు ఉండగలిగినాం. మీ మెంటర్షిప్ లో ఉన్నాం కాబట్టే మేము సక్సెస్ఫుల్ గా ఉండగలుగుతున్నాం సార్ ఖచ్చితంగా. ఎందుకంటే ఒకప్పుడు అసలు ఏం చేయాలో తెలియదు, కానీ ఇప్పుడు ఏదైనా సాధించగలం అన్న ధైర్యం అనేది మాకు వచ్చింది నిజంగా సార్. అది మేము ఖచ్చితంగా ఏదైనా మాతోటి అవుతుంది, మాతోటి కాందంటూ ఏది ఉండదు అనేది మీరు ఇచ్చిన ఇన్స్పిరేషన్ తోటి చాలా ఫాస్ట్ గా ముందుకెళ్తున్నాం సార్. నిజంగా మేము ఒకప్పుడు నల్గొండ వరకే బిజినెస్ ఉంటది అని అనుకున్నాం, నల్గొండ చుట్టే తిరిగేది. కానీ ఈ రోజు రేపు గోక్రౌండ్ కు మనకు ఈస్ట్ గోదావరి డిస్టిక్ అనపర్తి నుండి ఒక 10 మెంబర్స్, కర్నూలు నుండి మనకు 15 to 20 members, Kurnool పక్కన ఉన్న ఎమ్మిగనూరు నుంచి ఒక 10 మెంబర్స్, చాలా వండర్ఫుల్ గా పెద్ద బిజినెస్ చేసుకోగలుగుతున్నాం. చాలా మంది లీడర్స్ ఏం ఆలోచిస్తున్నారంటే సార్, గోక్రౌన్ కు రమ్మన్నా వచ్చినాం మా జీవితం ఏం మారలేదు, ఎఫ్ఆర్కి రమ్మన్నా వచ్చినా మా జీవితం ఏం మారలేదు అని కొంతమంది, అంటే చాలా తక్కువ మంది అడిగారు. అందులో వాళ్ళు ఏమి కూడా వాళ్ళు ఇక్కడికి వచ్చి ఏం నేర్చుకోకుండా బయట మాత్రం తిరిగిపోయినారు సార్. కానీ ఎవరైతే నేను చెప్పినప్పుడు ఆ గోక్రౌన్ కి వచ్చి మీరు ఇచ్చిన సజెషన్ తోటి ఇక్కడ గోక్రౌన్ తీసుకొచ్చి కూర్చోబెట్టినప్పుడు లాస్ట్ ఇయర్ నేను 15 మెంబర్స్ తీసుకుని వచ్చిన. ఈ రోజు అందులో ఆల్మోస్ట్ 40 మెంబర్స్ కార్ అచీవర్స్ ఉన్నారు సార్. ఖచ్చితంగా చాలా వండర్ఫుల్ లీడర్స్ గా 70-80 లాక్స్, 70-80 వేల ఇన్కమ్ తీసుకుంటూ చాలా మంచి పొజిషన్ లో అందరూ diamond directors and star directors complete చేసుకొని ఉండగలిగారు. ఖచ్చితంగా ఒక ఇద్దరు మాత్రము మేము అది లంచ్ అనో అదనో ఇదనో కొంచెం దాన్ని మాట్లాడి వాళ్ళు మళ్ళా బ్యాక్ అయ్యారు. కానీ ఈ రోజు చాలా సంతోషంగా ఉంది సార్. ఈ రోజు ఇప్పటికి కూడా మీరు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ తోటి మేము ఇప్పుడు కర్నూలులో ఆల్రెడీ చాలా ఫాస్ట్ గా వర్క్ చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. ఇప్పుడు ప్రజెంట్ కర్ణాటక వెళ్తున్నాం. Thank you sir, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
కర్ణాటక అట.
Back to
ఇక్కడికి
Yes, so very fantastic, fantastic Upender sir. So me highest check ఎంత సార్?
1,70,000 sir.
1,70,000. మీ శాలరీ ఎంత?
20,000 సార్. నేను 18 సంవత్సరాలు పనిచేస్తే నా ఇన్కమ్ 20,000 సార్.
20,000 జీతము. ఎన్ని సంవత్సరాలు?
18 సంవత్సరాలు పనిచేసిన సార్,
అమ్మమ్మ.
18 సంవత్సరాలు పని చేస్తే 20,000 జీతం.
18 సంవత్సరాలు.
ఒకసారి చూడండి, ఎంత జీతంతో స్టార్ట్ అయ్యారు?
ఇటు రాయి ఒకసారి.
1800కు స్టార్ట్ అయింది సార్. నేను
1800 నుంచి 20,000 రావడానికి ఎన్ని సంవత్సరాలు పట్టింది?
అది ఉండండి రా.
ఈ రోజు వెస్టీజ్లోకి వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుంది సార్?
అరే ఒక్క నిమిషం.
నేను ఇంకా 2 ఇయర్స్ నిండా కాలేదు సార్, 20 మంత్స్.
20 మంత్స్. సో ఇంకో 4 నెలలు అయితే 5 లక్షలకి వెళ్ళిపోతారు వాళ్ళు. ఎందుకంటే ఈ స్పీడ్ లో మనం 5 lakhs check లోకి వెళ్ళిపోతారు. ఎందుకంటే ఆల్రెడీ కర్నూలు, ఎమ్మిగనూరు, అనంతపురం, బళ్ళారి అన్ని
లేవా మస్క
పట్టి కింద.
ఏరియాల్లో కూడా చాలా ఫాస్ట్ గా బిజినెస్ బిల్డ్ అవుతుంది. సో చూడండి, శ్రమని ఆయుధం అయితే విజయం నీ బానిస అవుతుంది. చెమట చుక్కలు చిందిస్తే తప్ప మన చరిత్రని తిరగరాయలేము. సో దానికి నిలువెత్తు నిదర్శనం Upender sir and Nagamani madam. వాళ్ళకి ఆల్రెడీ ఒక ఎస్ సార్, మాట్లాడండి.
మేడం మాట్లాడుతున్నారు.
ఎస్, సో చూడండి, వాళ్ళకి ఆల్రెడీ వాళ్ళ మేడంకి ఒక టైంలో బాత్రూమ్ లో త్రాచుపామా సార్, అది నాగుపామా?
తాజ్మహల్ సార్, తాజ్మహల్.
తాజ్పామ్, తాజ్పామ్ తోని మేడం తోనే మాట్లాడిద్దాం. Madam Nagamani madam, please come to the screen madam. మీరు already co host ఉన్నారు. Yes madam, please carry on, మాట్లాడండి.
Good morning sir, voice క్లియరా?
నమస్తే మేడం, గుడ్ మార్నింగ్. మాట్లాడండి.
Sir good morning.
Good morning madam, good morning madam.
Good morning, good morning sir. చాలా చాలా ఆనందంగా ఉంది సార్ ఈ రోజు మీతో ఇన్వైట్ చేసుకోవడం. అది నా జన్మ ధన్యమైంది అనుకుంటా. ఎందుకంటే చూడండి, నాకు ఈ అవకాశం ఇచ్చింది great uplines Balakrishna sir అని భాగ్య మేడం, రాజు సార్ అని విమల మేడం, మా మెంటర్స్ వచ్చేసి రాజు సార్ అని తేశ్రీ మేడం, పురుషోత్తం దాస్ సార్ అని పూర్ణిమ మేడం. వీళ్ళకి ఒకసారి నేను మూడు తరాలకు రుణపడి ఉంటా అనేది చిన్న మాట. ఎందుకంటే లీడర్స్ నా లైఫ్ లా నేను చాలా స్ట్రగుల్ ఫేస్ చేసి, పేరెంట్స్ తోటే స్ట్రగుల్ ఫేస్ చేసి ఉన్నాం. కానీ నా లైఫ్ లా మంచి సక్సెస్ గా ఉండాలి, మంచి లైఫ్ లీడ్ చేయాలని మా అక్క ఒక కోరిక. ఆ కోరికతోటి నాకు మ్యారేజ్ చేయడం జరిగింది. కానీ మా దురదృష్టం లేకపోతే మా అదృష్టం, కానీ అక్కడ అక్కను కోల్పోయినాం, ఇక్కడ మావయ్యని కూడా కోల్పోయినాం.
అటు గోడకు పెట్టు, గోడకు పెట్టు, అది మళ్ళా మళ్ళా తగులుతుంది.
కానీ మంచి ప్లాట్ఫారం అయితే ఇచ్చింది వినింగ్ టీమ్ సిస్టమ్. నేను ఎన్ని చాలా స్టాంప్స్ చెప్పుకున్నా చిన్న మాట అనేది చూడండి, నేను నా లైఫ్ లా గుర్తు చేసుకుంటే చాలా భయంకరంగా ఉంటది. ఎందుకంటే మేము ఎలాంటి పొజిషన్లు ఉన్నామంటే, నాకు గ్యాప్ వచ్చినాక పని మాత్రమే చేసిన, ఇలాంటి ఫలితాలు ఉంటాయని కూడా తెలియదు. ఎప్పుడు మైండ్ సెట్ తోటి ఉండేదంటే గ్రేట్ మన ఈఎంసీఎం దాస్ సార్ చెప్తుంటాడు ఎప్పుడు, లేబర్ మైండ్ సెట్ తోటి ఉంటే అదే మైండ్ సెట్ తోటి ఉంటాం, బిజినెస్ మ్యాన్ మైండ్ సెట్ తోటి ఉంటే బిజినెస్ మ్యానే చేస్తాం అంటారు. కానీ నాకు ఇంకోటి ఏం చెప్తారంటే సార్, ఇప్పుడు ఈయన చెప్పడం జరిగింది, విజయం అనేది అయితే సంకల్ప బలం ఎక్కువ ఉంటదని. కానీ నేనైనా నా లైఫ్ లో మంచి లైఫ్ వచ్చిందంటే ఎక్కడంటే లీడర్స్ నాకు నా క్లాస్ లైన్ తోటి వచ్చింది, కానీ నాకు అప్లయన్స్ తోటి వచ్చింది ఫస్ట్ నా లైఫ్ లకి. కానీ మా సార్ అనేది చూజ్ చేసుకుండు, ఆ ఎఫ్ఆర్ టికెట్ అనేది బుక్ చేసుకుండు. కానీ నేను ఏం ఆలోచించిన అంటే లీడర్స్ ఎప్పుడు పనిచేసే వ్యక్తులతోటి ఉంటే అదే మైండ్ సెట్ ఉంటదని.
తీసుకో నువ్వే.
నువ్వు పోయి మీ సారు పోయింది కాకుంటే మళ్ళీ నువ్వు గిన పోతావా? మీరు మీ ఎక్కడి నుంచి నల్గొండ నుంచి ఇబ్రహీంపట్నం రావడం జరిగింది. మళ్ళీ ఇక్కడ నుంచి 3 రోజులు పోతే ఇక్కడ జీతం అనేది కట్ అవుతుంది నీకు, మళ్ళీ 3500 అక్కడ పోతాయి ఎందుకు అనే మైండ్ సెట్ తోటి ఉన్నా నేను.
ఏంద్రా తీసుకుపోబా, తీసుకుంటే ఏమవుతుంది నీకు? ఏం తీసుకుపో, ఇష్టం ఉంటే అడుగులే ముందు.
కానీ మా అప్లైన్ సిమల మేడం రాదు సార్ ఎంతో ఫోర్స్ చేసిర్రు నన్ను రావాలని. కానీ నేను ఎప్పుడు డైవర్ట్ చేసేసిన వాళ్ళని. చెప్తా ఉంటే నేను నెగిటివ్గా ఆలోచించుకొని ఉన్నా. కానీ నా అదృష్టం బాగుండి నా లైఫ్ మంచిగా ఉండాలని మా మామయ్య ఆశీస్సులతోటి, మా అక్క ఆశీస్సులతోటి, ఇక్కడ గ్రేట్ మెంటర్స్ తోటి, అప్లయన్స్ తోటి వచ్చిన అవకాశం అనుకొని నేను ఈ రోజు మంచి లైఫ్ లీడ్ చేసిన లీడర్స్. నా క్లాస్ లైన్ తోటి వచ్చింది అవకాశం. అప్పుడు టికెట్ బుక్ చేసుకున్నా అన్న మైండ్ సెట్ ఉన్నా లేవు లీడర్స్. ఎందుకంటే అన్ని ఆల్మోస్ట్ అయిపోయినాయి. మళ్ళా మా అప్లయన్స్ ను మా సార్ అడగడం జరిగింది, అక్కడ ఉన్నాయా సార్, మళ్ళీ మేడం వస్తాని మైండ్ సెట్ మార్చుకుంటుంది అంటే, లేవు ఉపేందర్ సార్ అప్పుడే అయిపోయినాయి టికెట్స్ అనేది, మేము ఇంతగానం చెప్పినా అయినా మీరు వినిపించుకోలేదు అని చెప్పడం జరిగింది ఇవాళ మేడం రాశారు. కానీ లాస్ట్ ఎఫ్ఆర్ఈ మీటింగ్ పోయేటప్పుడు కాల్ వచ్చింది నాకు. ఏంటంటే ఉపేందర్ సార్ మేడంకి టికెట్స్ అనేది దొరికింది అని తీసుకురండి, ఇప్పుడు మనీ పే చేయడానికి లేవు సార్ మా దగ్గర అంటే, ఏం కాదు సార్ నేను మనీ పే చేసిన అక్కడ నాకు తర్వాత ఇచ్చేదిరా అని ఇవాళ మేడం రా సార్ అని చెప్పడం జరిగింది అక్కడ. కానీ చూడండి లీడర్స్, ఇప్పటిదాకా సంగీత మేడం అనేది చెప్పింది ఓ మాట, పచ్చి మొద్దును తీసుకుపోయి బగబగమంటే అగ్నిగోళాలు వేస్తే ఏ విధంగా మారుతుంది అనేది నిలువెత్తు నిదర్శనం నేనే. ఎందుకంటే చూడండి, అట్లాంటి ఎఫ్ఆర్ఈ మీటింగ్ వెళ్ళి నా లైఫ్ లో నేను ఎన్ని నెగిటివ్ తోటి ఉన్నానో అక్కడ చెప్పిన మోటివేషన్ స్పీకర్స్ తోటి మొత్తం నా మైండ్ అనేది మొత్తం కడిగేసుకొని మంచి పాజిటివ్ మైండ్ సెట్ తోటి ఉండి నేను మా అప్లైన్ చెప్పిన మాట విని ఈ రోజు మంచి లైఫ్ లీడ్ చేస్తున్నా. ఆ రోజు ఎఫ్ఆర్ఈ పోయినప్పుడు నేను, మా సారు, మా తమ్ముడు మాత్రమే పోయినాం. కానీ ఇబ్రాహీంపట్నం నుంచి ఎఫ్ఆర్ఈకి బండి మీదనే జర్నీ లీడర్స్. మేము నెక్స్ట్ ఇయర్ కల్లా ఎఫ్ఆర్ఈ మీటింగ్ అటెండ్ కావాలి అంటే మళ్ళీ నాకు నాతో పాటు నా ఆర్గనైజేషన్ లేకిన కార్లు ఇప్పియాలని డ్రీమ్ పెట్టుకున్నాం నేను ఉపేందర్ సార్. ఆ డ్రీమ్ మా అప్లయన్స్ అడ్మిషన్ తోటి నా డ్రీమ్ ఫుల్ఫిల్ అయింది. ప్లస్ నా డౌన్ లైన్స్ లేగిన కార్ ఇప్పించి నెక్స్ట్ ఎఫ్ఆర్ పోయిన ఎఫ్ఆర్ అప్పుడు నేను కార్లోనే రావడం జరిగింది. కానీ అక్కడ ఏం డ్రీమ్ చేసిందంటే అందరికీ రికగ్నేషన్ అవుతుంది, కానీ నా లైఫ్ లో నా పెళ్లి అనేది కొంచెం గేవతోటే ఉండే. ఎందుకంటే ఇలాంటి లైఫ్ ఉంటది అనేది తెలియదు.
ఎప్పుడో వేసిర్రు ఉంటే నేను ఒకటి బ్యాగ్ వేసి
ఎప్పుడు మైండ్ సెట్ ఉండేదంటే పని మైండ్ సెట్ తోటే ఉండే. కానీ ఇలాంటి రికగ్నిషన్ కావాలని నేను అక్కడ మా ఉపేందర్ సార్ ను అడగడం జరిగింది.
ప్రతిదానికి ఏడుస్తుందమ్మా నిజంగా.
అది నీకు కంపల్సరీ రికగ్నిషన్ ఇప్పిస్తా అన్నాడు. కానీ మేము డ్రీమ్ పెట్టుకొని వర్క్ చేసి ఆ రికగ్నిషన్ తీసుకునేసరికి లీడర్స్ అంతే ఆ రికగ్నిషన్ అనేది లేదు. ఎందుకంటే చూడండి, నెక్స్ట్ అప్పుడు పోయినప్పుడు రికగ్నిషన్ ఉంది, ఆ ఈసీడి క్రోన్ వరకే ఉంది. అప్పుడు మేము క్రోన్ కావాలనుకున్నాం, ఈసీడి కావాలనుకున్నాం, కానీ రెండు ఇచ్చేవైనా ఆ రికగ్నిషన్ అనేది లేదు. ఎందుకంటే డిఈసిడి వరకే ఉంది లాస్ట్. ఓన్లీ స్టేజ్ మీద ఇన్వైట్ చేసి మాట్లాడడం మాత్రమే ఉంది. చూడండి లైఫ్ అనేది ఏ విధంగా మారుతుంది. మా లైఫ్ లో చాలా ఫేస్ చేసినాం, ఎన్నో కష్టాలు పడ్డాం మేము, ఎన్నో బాధలు పడ్డాం. ఇప్పటిదాకా సార్ చెప్పింది కదా, కనీసం మేము రెంట్ కట్టుకొని ఉండే పొజిషన్ గిట్ట లేము. మామయ్య జరిగిపోయినప్పుడు అదే పాల కంపెనీలా చంద్రబాబు నాయుడు పాల కంపెనీలో చేసేది సార్ అనేది చేస్తుంటే అక్కడ మేము నార్కట్పల్లిలో చేస్తుంటే మా రెంట్కు చాలా ఇబ్బంది పడ్డాం. కానీ ఒక సిమెంట్ బ్రిక్స్ కంపెనీలో వర్క్ చేయాలని నేను పార్ట్ టైం డ్యూటీ చేసుకుంటే చేస్తా, నువ్వు ఈయన ఉన్నావు కదా పిల్లలు చూసుకుంటే ఈయన చేయొచ్చు అనేది సార్ చెప్పడం జరిగి అక్కడికి మేము డిసిషన్ తీసుకొని పోవడం జరిగింది. కానీ చూడండి లీడర్స్ ఎట్లా ఉన్నదంటే అక్కడ మేము ఏ విధంగా ఉన్నామంటే అన్ని చెట్లు సిమెంట్ ఇటుకలు పెట్టి డోర్స్ మాత్రం ఇప్పుడు మన బాత్రూమ్ కు డోర్స్ ఎట్లా పెడుతురో అవే డోర్స్ ఉండే, స్నానానికి గిన అవే రూమ్స్ లలో ఉండే. నేను 7 దాకా అప్పుడు సమ్మరు 7 దాకా పని చేసినాం. సాయంత్రం ఈవినింగ్ అప్పుడు నేను సార్ అనేది పని చేసి అప్పుడే స్నానానికి వెళ్ళడం జరిగింది. కానీ నేను చూసుకోకుండా పోయిన అక్కడికి ఏమంటారు భూమి మీద హౌస్ ఉంటే ఏ విధంగానైనా ఉంటారు అనేసి నాకు ఇంత మంచి లైఫ్ లీడ్ చేయాలని భగవంతుడు రాసి పెట్టినట్టుంది. కానీ ఆ రోజు మనిషికి విశ్వాసం ఉండదు అనేది చాలా నిజం లీడర్స్. కానీ నేను ఎప్పుడైతే మేము తిన్నాగా మా పిల్లలు తిన్నాగా ఉన్న అన్నం వేస్ట్ చేయకుండా నేను ఎప్పుడు కుక్కకు పెట్టేదాన్ని. ఆ రోజు నన్ను అది బతికించి ఈ రోజు ఇక్కడ నిలబెట్టి మాట్లాడగలుగుతుందంటే విశ్వాసం అనేది ఎక్కడ ఉంది చూడండి. అది ఆ రోజు నన్ను బతికియడం వల్లనే నా పిల్లల అదృష్టం నా అదృష్టం ఉండి ఈ రోజు ఇక్కడ ఉండి మాట్లాడగలుగుతున్నా. ప్రతి ఒక్క లీడర్స్ కుంది అవకాశం అనేది. తర్వాత గోపురం ఇంకా అటెండ్ అయినప్పుడు అసలు నేను ఫస్ట్ లో ఎఫ్ఆర్ఈ అయినప్పుడు నేను 3 డేస్ మీటింగ్ అటెండ్ అయినా కానీ లీడర్స్ నేను 3 డేస్ అన్నమే తినలే. మా అప్లయన్స్ ఒకటి ఉన్నా కానీ ఏమైనా స్వీటు అవి తిని కాఫీ తాగి ఉన్నా, ఎందుకంటే ఫుడ్ అనేది నాకు అస్సలు వాళ్ళే. కానీ నా మైండ్ సెట్ ఏముందంటే డ్రీమ్. నేనైతే నా లైఫ్ లో ఎలాంటి డ్రీమ్స్ అనేది చూడలేదు.
బయట ప్రపంచం అనేది నాకు తెలియదు. కానీ వెస్టేజ్ విన్నింగ్ టీమ్ సిస్టమ్ పట్టుకొని బిజినెస్ చేస్తే లగ్జరీ లైఫ్ లీడ్ చేయొచ్చు, ఒక బిజినెస్ మ్యాన్ ఉమెన్ గా ఉండొచ్చు అనే డ్రీమ్స్ చేసుకొని నేను ఆ 3 డేస్ నాకు ఫుడ్ లేకున్నా నాకు పడకున్నా అయినా నేను నేర్చుకోవడానికి ఉన్నా, నేనే నేర్చుకోవడానికి ఉన్నా. అంటే చాలా మంది ఇక్కడ స్టడీ చేసిన పర్సన్స్ ఉంటారు, నేనైతే ఏం చదువుకోలేదు. కానీ నేనే అటెండ్ అయిన మీటింగ్ కు ప్రతి ఒక్క మీటింగ్ గిన మేము ఇప్పుడు ఏ విధంగా అటెండ్ అవుతున్నాం అంటే మనీ అనేది ప్రాబ్లం లేకుండా విన్నింగ్ టీమ్ సిస్టమ్ 1 year పట్టుకొని ప్రతి ఒక్క మీటింగ్ కి అటెండ్ అవుతున్నా. కొంతమంది అంటారు కదా, మేము వస్తున్నాం మా భార్య ఎందుకు, నేను వస్తున్నా మా భర్త ఎందుకు అంటాడు అనుకుంటారు కొంతమంది లీడర్స్.
పడంతి.
కానీ నేను చదువుకోకుండా అయినా ప్రతి ఒక్క మీటింగ్ అటెండ్ అయ్యి నాలెడ్జ్ అనేది తీసుకున్నా. మా అప్లయన్స్ ఎప్పుడు చెప్తుంటారు, తేజస్వి మేడం రా సార్ ఎప్పుడు చెప్తుంటారు, నువ్వు చదువుకోకున్నా నీకు నాలెడ్జ్ అనేది ఉంది మేడం, అక్కడ చెప్పిన మాటలు నేర్చుకొని ఇక్కడ మనం నేర్పిస్తేనే బిజినెస్, ఇంకా మీకు ఏమైనా హెల్ప్ కావాలంటే ఉపేందర్ సార్ ఉండు మేము ఉన్నాం అనేది చెప్పేది ఎప్పుడు. ఇట్లా మాట్లాడడం గిన చాలా ఇబ్బంది పడ్డా, నా పేరు నేను చెప్పుకోవడం గిన మస్తు భయపడ్డా. కానీ ఈ జూమ్ ద్వారా అప్లైన్స్ అడ్మిషన్లుండి మీటింగ్ అటెండ్ అయ్యి ఈ రోజు ఇంత ధైర్యంగా మాట్లాడగలుగుతుందంటే విన్నింగ్ టీమ్ సిస్టమ్. కానీ ఆ మంచి మంచి బుక్స్ ఉన్నాయని మనకు దాస్ సార్ చెప్పడం జరుగుతుంటది. ఇక్కడ మా పిల్లలు చదువుతుంటే, మా సార్ చదువుతుంటే.
15 నిమిషాలు రికార్డ్ అయింది.